Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక రేకుల షెడ్ అండ్ మనకి షట్టర్స్, అంటే రోడ్డు వైపు రెండు షట్టర్లు, వెనక వైపు వచ్చేసి రేకుల షెడ్ అండి, సేల్కి వచ్చింది. లొకేషన్ అయితే యనమలకుదురు, అంటే పప్పుల మిల్ సెంటర్ కాడ నుంచి ఒక 1 km వస్తుందండి. అలాగే ఈ ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 30 ఫీట్ రోడ్డు అండి, సిమెంట్ రోడ్డు. మనకి ఎదర రెండు షట్టర్లు ఇచ్చారండి. ఈ రెండు షట్టర్లు కూడా స్లాబ్ అండి. అలాగే బ్యాక్ సైడ్ మనకి రేకుల షెడ్ అండి. ఇది ల్యాండ్ వచ్చేసి 144 గజాలండి. ఫేసింగ్ వచ్చేసి పడమర ఫేసింగ్. ఈ రెండు షట్టర్లు ప్లస్ మనకి రేకుల షెడ్ కలిపి కాస్ట్ వచ్చేసి 50 లక్షలు చెప్తున్నారండి. మనకి బందర్ రోడ్ నుంచి 1 km వస్తుంది. ఒకవేళ రెంట్లకి ఇస్తే మాత్రం టోటల్గా రేకుల షెడ్డు ఈ రెండు షాపులు కలిపి ఒక 15,000 అయితే రెంట్ వస్తుందండి. ఇక్కడ మనకి యనమలకుదురు వచ్చేసరికి సెంటు 15 లక్షలు తక్కువ లేదండి. అటువంటిది 3 సెంట్లో మనకి రెండు షాపులు, బ్యాక్ సైడ్ రేకుల షెడ్డు కలిపి 50 లక్షలు మాత్రమేనండి. అంటే రీజనబుల్గా వచ్చినట్టే. మీరు ఒక్కసారి లొకేషన్ కూడా చూసుకోండి, నచ్చితే కనుక మాట్లాడుకోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.